కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ జన్మదిన వేడుకలను చందుర్తిలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో శ్రీ మహాలక్ష్మి ఆలయం, మార్కండేయ ఆలయంలో బండి సంజయ్ జన్మదినం సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు మొకిలే విజేందర్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విజేందర్ మాట్లాడుతూ బండి సంజయ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఆకాంక్షించారు. అలాగే మరిన్ని పదవులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తీస్తున్నారా?
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని చందుర్తి మండల కేంద్రంలోని మహాలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి బండి సంజయ్ కుమార్ గారు రానున్న రోజుల్లో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరి అత్యున్నత పదవులు అనుభవించాలని, మరి కార్యకర్తలందరూ కూడా ఈరోజు చందుర్తి మండలంలోని అన్ని గ్రామాలలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరి బండి సంజయ్ కుమార్ గారు వారి బర్త్డే సందర్భంగా మరి మోడీ గిఫ్ట్తో ఈరోజు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా పార్లమెంట్ పరిధిలో మరి సైకిళ్లను 10th class విద్యార్థులందరికీ కూడా మోడీ గిఫ్ట్ పేరుతో ఈరోజు మన కరీంనగర్ జిల్లాలో అన్ని గ్రామాలలో, అన్ని మండల కేంద్రాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే రానున్న రోజుల్లో కూడా ఒక చిన్నపిల్లలకు ఎల్కేజీ, యూకేజీ నుంచి స్టార్ట్ చేస్తే 6th class వరకు మనకు స్కూల్ బ్యాగులు కానీ వాళ్ళకి కావాల్సిన సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎన్నో మోడీ గారి పేరుతో బండి సంజయ్ కుమార్ గారు చేయడం, మరి అలాంటి నాయకత్వం పరిధిలో మేము పనిచేయడం ఇవాళ ఎంతో ఆనందంగా ఉంది. మరి సంజయ్ అన్న గారు ఆయుర ఆరోగ్యాలతో చాలా బాగా ఉండాలని, అత్యున్నత పదవులు అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు బండి సంజయ్ కుమార్ అన్న.